Kothimama టీవీకు హృదయపూర్వక స్వాగతం. దయచేసి మా కోతిమామ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు బలంగా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేద్దాం కార్యక్రమం. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేద్దాం అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం ఐదు వారాల పాటు కొనసాగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా పార్టీ శ్రేణులు ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా Super Six హామీల అమలు లోపాలను ప్రజలకు వివరించడమే ప్రధాన లక్ష్యం. ప్రతి ఇంటికి ఒక పుస్తికాన్ని అందిస్తున్నారు. అందులో ప్రతి హామీ, ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ఇంకా ఏమి చేయలేదో అన్న దానికి సంబంధించిన వివరాలు ఉంటాయి. క్యూఆర్ కోడ్ సహాయంతో ప్రజలు తమ ప్రాంతానికి సంబంధించిన హామీ వివరాలను కూడా తెలుసుకునే అవకాశం కలుగుతోంది. వైఎస్సార్ కాంగ్రెస్ నేతలు చెబుతున్న ప్రకారం చంద్రబాబు హామీలు ప్రజలను మోసం చేసేలా ఉన్నాయని, అవి వాస్తవంగా అమలు కాలేదని ప్రజల ముందుకు తీసుకువస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో తిరిగి మద్దతు సంపాదించడమే కాకుండా చంద్రబాబు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోంది.